కాకినాడ జిల్లా వాసులకు అందుబాటులో ప్యూర్ జెల్ ఆల్కలైన్ వాటర్ బాటిల్స్ ను తీసుకురావడం జరిగిందని డీలర్ బస్వాని నాగబాబు పేర్కొన్నారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ప్యూర్ జెల్ ఆల్కలైన్ వాటర్ బాటిల్స్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని ప్యూర్ జెల్ ఆల్కలైన్ డీలర్లు బస్వాని నాగబాబు తెలిపారు. కాకినాడలో గురువారం ఆదిత్య డిగ్రీ కళాశాల ఎదురుగా గల అయోధ్య నగరం వీధిలో ప్యూర్ జెల్ ఆల్కలైన్ డీలర్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ వాటర్ బాటిల్స్ 80 రూపాయలకు విక్రయించడం జరిగేదని, ఇప్పుడు 20 రూపాయలకు అందుబాటులోనికి ఖాజా హుస్సేన్ తీసుకురావడం జరిగిందన్నారు. కీళ్ల నొప్పులు, బీపీ, షుగర్, ఎసిడిక్ సమస్యలతో పాటు పలు వ్యాధులకు ఎంతగానో ఉపయోగపడుతుందని కాకినాడ జిల్లా డిస్ట్రిబ్యూటర్ శ్రీనివాస్ తెలిపారు. హైదరాబాద్, చెన్నై వంటి మహానగరాలలో ఉపయోగించే ఆల్కలైన్ వాటర్ బాటిల్స్ కాకినాడ జిల్లాలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జి శ్రీనివాసరావు, ఎం దుర్గాప్రసాద్, కె రవివర్మ, ఎల్ శివ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా కాకినాడ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు బస్వాన్ నాగబాబు. కాకినాడ ప్యూర్జెల్ ఆల్కలైన్ డీలర్షిప్ తీసుకున్నాను. సాంబమూర్తి నగర్ 5వ వీధిలోని ఆదిత్య డిగ్రీ కాలేజ్ ఆపోజిట్. మా స్టోర్ ఈరోజు దసరా రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది ముందుగా ప్యూర్జెల్ ఆల్కలైన్ వాటర్ అంటే సెలబ్రిటీస్ తాగే వాటర్ కింద తాగేవారు. 80 రూపాయలు లీటర్, 80 రూపాయలు ఉండేది వాటర్ బాటిల్. ఇప్పుడు సామాన్య ప్రజలకి అందుబాటులోకి రావడం గురించి ఖాజా హుస్సేన్ గారు మన కాకినాడ జిల్లాకి లీటర్ 20 రూపాయలకే స్టార్ట్ చేయడం జరిగింది. సామాన్య ప్రజలు కూడా అందుబాటులో ఉండేలాగా 20 రూపాయలకే తీసుకురావడం జరిగింది. దీనివల్ల మనం వాడే బెనిఫిట్స్ ఏమంటే బరువు తగ్గడం, డైజెషన్ ప్రాబ్లం, షుగరు, ఎసిడిటీ మొదలగు కీళ్ళ నొప్పులు అవన్నీ తగ్గుముఖం పడితే ఇది మనకి డాక్టర్ ద్వారా కూడా నిరూపించబడడం జరిగింది. కావున కాకినాడ ప్రజలందరూ, వర్తకులు, వ్యాపారస్తులు అందరూ ఈ ప్యూర్జెల్ ఆల్కలైన్ వాటర్ బాటిల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రమోట్ చేసి దాన్ని ప్రజలందరూ ఈ వాటర్ని వాడి ఆరోగ్యం బాగు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాకినాడ పట్టణ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నా పేరు శ్రీనివాస్ అండి. కాకినాడ డిస్ట్రిబ్యూటర్ ప్యూర్జెల్ ఆల్కలైన్కి తీసుకున్నానండి కంపెనీ. ఇది వాటర్, ఆల్కలైన్ వాటర్ వచ్చేసి సెలబ్రిటీస్ మాత్రమే పరిమితం అయ్యేది గతంలో. ఇది 80 రూపాయల వాటర్ బాటిల్. మన ఖాజా హుసేన్ గారు ఇది సామాన్య ప్రజలందరికీ అందాలని చెప్పేసి 20 రూపాయలకే తీసుకొచ్చారు మార్కెట్లోకి. ఈ వాటర్, ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం వల్ల మనకు జరిగే అనిపిస్తుంది ఏంటంటే, బయట దొరికే ఆర్ఓ వాటర్ వల్ల ప్రజలందరూ కీళ్ళ నొప్పులని, జాయింట్ పెయిన్స్ అని, గ్యాస్ట్రిక్లని, కిడ్నీలో రాళ్ళని, రకరకాల వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవడం, ప్లేట్లెట్స్ పడిపోవడం, వీటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు కేవలం ఆర్ఓ వాటర్ వల్లే. ఈ వాటర్ మన ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం వల్ల మనకి ఇటువంటి హెల్త్ డిఫెన్స్ ఏంటి ఏమీ ఉండవని, మనకి బరువు తగ్గడం, గ్యాస్ట్రిక్లు క్యూర్ అవ్వడం, కీళ్ళ నొప్పులు, ఇటువంటివన్నీ ఆరోగ్య ఫలితాలన్నీ ఉన్నాయండి ఈ వాటర్లో. ఈ వాటర్ తీసుకోవడం వల్ల అన్ని విధాలుగా హెల్తీగా ఉంటారు. Skin health, bone health, heart health అన్నిటికీ చాలా బాగుంటుందండి ఈ వాటర్. కాబట్టి ఈరోజు మన నాగబాబు గారు కాకినాడ డీలర్షిప్ 1 తీసుకున్నారు. ఈయన ఈరోజు విజయదశమి సందర్భంగా ఈయన ఓపెన్ చేశారు. సో మనం ఈ వాటర్ వాడండి, ఆరోగ్యంగా ఉండండి.